హాయ్ అండి. ఇది వచ్చేసి నిన్న మొన్న షార్ట్స్ వీడియోస్ అయితే పెట్టలేదు కదా, ఎందుకంటే సో attaiah వచ్చింది, అదిగాక ఇక అర్జెంట్ బ్లౌజులు ఉండే, అందుకనేసి వీడియోస్ అయితే పెట్టలేదు. ఇక attaiah పూలు తీసుకొచ్చింది అనమాట ఊరికానుంచి చెట్లకే. ఇక అవే పూలు కట్టుకుంటూ కూర్చుంది, నేనేమో బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. సో షార్ట్ అయితే తీసుకుందాం అనేసి షార్ట్ ఇలా అయితే తీసాను. హనీ పూలు పెట్టిస్తుంటే మా attaiah వచ్చేసి కడుతుంది. ఇక ఇక్కడ వచ్చేసరికి హనీకి అయితే నాలుగు పాయలు వేసిందండి. అసలు నాకు కూడా రాదు. అది జుట్టు అయితే ఎంత బాగుందంటే మనకి ఇలా వెడ్డింగ్ హెయిర్ స్టైల్ లాగా అయితే వచ్చింది. మనం అలా వేసుకొని కనుక మంచిగా పక్కల మధ్యలో మధ్యలో పూలు పెట్టుకుంటే కనుక అసలు అద్దరిపోతుంది, అంత బాగుంది నాలుగు పాయల జడ వచ్చేసి. సో మీకైతే నచ్చిందా, ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హనీకి నేనే వేస్తే నచ్చదు కానీ వాళ్ళ నానమ్మ వేస్తే కనుక బాగుందంట జడ వచ్చేసి. నేను వేస్తే అది పన్నెండు వంకలు అయితే పెడుతుంది జడకి, మమ్మీ అలా కాదు ఇలా అనేసి. ఇక నాకు దాంతో తలనొప్పి ఎందుకనేసి, నీ తలనొప్పి నాకు ఎందుకనేసి నీ జుట్టు నీ ఇష్టమే తల్లి, ఎలాగైనా వేసుకో అంటే ఇక దాని ఇష్టం ఉన్నట్టు వేసుకుంటుంది. ఆ attaiah అయితే చాలా బాగా వేసిందండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే జుట్టు వచ్చేసి మనకి నాలుగు పాయలు అంటే నార్మల్గా వేస్తుంటారు కానీ అస్సలు అయింది ఇదన్నమాట నాలుగు పాయల జడ వచ్చేసి. ఇక నైట్ వచ్చేసరికి పిల్లలకైతే attaiah తినిపిస్తుంది. నేను బ్లౌజులు అయితే ఎమ్మింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. attaiah అయితే ఊరు నుంచే జొన్న రొట్టెలు అయితే చేసి తీసుకొచ్చేసింది. ఇక నేనైతే చికెన్ అయితే వండేసాను, సండే కదా. ఇక చికెన్తో పాటు రొట్టెలు అయితే తింటుర్రు వాళ్ళ నానమ్మతో కూర్చొని ఇద్దరు. ఇక పిల్లలకి ఇంట్లో ఎవరన్నా వస్తే ఇక ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా. సో ఇదన్నమాట మా Sunday vlog వచ్చేసి. సో బాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లక్కీ బాబు వచ్చేసి రొట్టె అయితే చూపిస్తున్నాడు, జొన్న రొట్టె చికెన్లో ముంచుకొని తింటున్నాడు కాబట్టి చికెన్ అయితే అంటింది రొట్టెకైతే.